కాబట్టి ఇవాళ ఒకటే జరిగింది, ఇక్కడ ఒకటే జరిగింది. పెన్నా నదిలో ఇసుక దోపిడీ. పెన్నా నదిలో అంతర్భాగంగా ఉన్న ఇసుకని దోపిడీ చేసుకొని వందల వేల కోట్ల రూపాయలు ఈ ప్రాంత ఆదాయాన్ని, ఈ ప్రాంత ప్రజల యొక్క ఆస్తుల్ని కొల్లగొట్టే విధంగా ఇసుక దోపిడీ చేసుకొని మీ కడుపులు నింపుకుంటున్నారు ఆ ఇసుకతో. మీరు ఇంకొకరిని ప్రశ్నించే అవకాశం లేదు. కాబట్టి ఈ ఒక్క అభివృద్ధి జరిగింది. ఆ అభివృద్ధి ఏంటంటే పెన్నలో పడమటి ఖమ్మంపాడుకి ముందు ఉన్నటువంటి ఇసుక రీచుల ద్వారా దోపిడీ, ఇంకేం జరగలేదు. ప్రజలను అడిగితే ప్రజలే చెప్తారు, అసలు రోడ్లు లేవు, రోడ్లు లేవు. సరే, ఇక ఆలయంలో చెప్పొచ్చో చెప్పకూడదో నేను అయితే శివరాత్రి కాబట్టి చెప్పొచ్చు, ఎందుకంటే శివుడు కూడా కొంచెం ఆలకిస్తాడు అప్పుడప్పుడు. మద్యం గురించి అసలు ఎవరైనా ఈ మద్యం తాగి బతకగలిగిన లివర్ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉంటే బహుశా రేపు రాబోయే ఐదు సంవత్సరాల్లో నేను చూడాలి. ఐదు సంవత్సరాలు అయిపోతూ ఉంది. మేమేమైతే చెప్పామో ఆనాడు ఈ యొక్క స్పూరియస్ లిక్కర్, కల్తీ మద్యం వల్ల లివర్ పాడైపోతుంది, కిడ్నీలు పాడైపోతాయి అని చెప్పి చెప్పాము. ఐదు సంవత్సరాలు పూర్తవుతూ ఉంది. ఇప్పటికే మరణాలు ప్రారంభమయ్యాయి. భవిష్యత్తులో ఎన్ని వందల మంది ఈ ప్రాంతంలో ఆ కల్తీ మద్యం తాగి చనిపోబోతారో మనం చూస్తాం. ఆ కుటుంబాలకి దిక్కెవరు? ఆ కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వాలే ఇవాళ కల్తీ మద్యం వ్యాపారం చేసి ఇసుక దోపిడీ చేసుకొని, క్వార్జ్ మెటీరియల్ను దోపిడీ చేసుకొని తమ అవసరాలను గడుపుకుంటున్నటువంటి ఈనాటి ప్రజాప్రతినిధులు మరి భవిష్యత్తులో చాలా పెద్ద మూల్యం చెల్లించాలి. ఈ ప్రజలకి సరైన సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి మరొక మాసంలో ఉంది. ఆ రోజు ప్రజలు వాళ్ళ తీర్పును వాళ్ళు ఇస్తారు.